హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. And welcome to Bindu vlogs. ఈరోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అనమాట. ఎందుకంటే సుశాంత్ గాడి birthday వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియోని ఫస్ట్ లైక్ చేసేసేయండి, లేదంటే మర్చిపోతారు.
సుశాంత్ గొడుగు అడ్డం వచ్చిందిరా. ఊరికే ఒకటి తీసుకుందాం. ఏ అదెవరు? సుశాంత్.
మా సిస్టర్ వాళ్ళ కొడుకు అనమాట సుశాంత్ వీర్, వీడి ఫుల్ నేమ్. మేమైతే సుశాంత్, సుసుగాడు అని అలా పిలుస్తూ ఉంటాము. అండ్ సుశాంత్ వీర్ birthday కి అయితే మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యామండి. నవంబర్ లెవెన్త్ వీడి birthday. నవంబర్లో చాలా మంది birthday ఉంది మా ఇంట్లో.
అయ్యో రామా, సుశాంత్ సుసు
అండ్ ఫస్ట్ అయితే వీడి birthday తో స్టార్ట్ అయిపోతుంది అనమాట.
పార్టీ అంట. దూరంగా దూరంగా పోయి చెప్పు, దూరంగా నువ్వు చెప్పు. ఇప్పుడు చుచ్చుగాడు చెప్తాడు, చెప్పురా ఏం చెప్తావు? ఈరోజు నా birthday చెప్పు.
సుశాంత్ గారిది firstbirthday అనమాట. వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి వీడు పుట్టి. మొన్న పుట్టినట్టుంది, అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందనమాట. చాలా ఫాస్ట్గా టైం అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అండ్ వీడి birthday కి మా సిస్టర్ మృదుల వాళ్ళని కూడా పిలిచినింది, అంటే సుజయ్ తీతు వాళ్ళని కూడా పిలిచింది. ఇంకా స్కూల్ అయిపోయింది కదా, సో వాళ్ళని కూడా తీసుకొని ఈవినింగే కదా, అందరం ఫ్రీగా ఉంటాం కదా, సో వీళ్ళందరినీ తీసుకొని అయితే మేము కూడా వీళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. అండ్ ప్రీతి వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లోనే చేశారన్నమాట birthday. ఇదంతా ప్రీతి వాళ్ళ ఇంటి మీద పైన ఫుల్ ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. సో ఏదైనా చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సుశాంత్ గాడికైతే ఇలాగా bossbaby టీమ్తో అయితే మా సిస్టర్ అండ్ పృథ్వీ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా అండి ఇక్కడ bossbaby టీమ్. అండ్ ఇక్కడ కేక్ కూడా చూస్తున్నారా, చాలా బాగుంది. అండ్ స్కై బ్లూ వైట్ కాంబినేషన్లో ఉందన్నమాట టీమ్ అంతా కూడా. సో డెకరేషన్కి అయితే ఎంత పడిందంటే ట్వెల్వ్ థౌజండ్ పడిందండి. అంటే ఇక్కడ ఇది వెనకుంది కదా, సో అవన్నీ ప్రింట్ చేశారు, బాబు ఫొటోస్ అంతా ప్రింట్ చేసి మంచిగా ఇదంతా కూడా చేశారు. బెలూన్స్ డెకరేట్ చేశారు. అండ్ అలాగే ఒక కార్ కూడా ఇచ్చారనమాట. సో ఇంక్లూడ్ అవుతుంది ఒక కారు, welcome చేస్తారు కదా birthday కి, అది ఉంటుంది. అండ్ అలాగే చిన్ని స్కూటర్ కూడా ఉంది ఇక్కడ. అండ్ చాలా ప్రింట్సే చేసున్నారు. సో డెకరేషన్కి అయితే చాలా వర్త్ అనిపించింది. డెకరేషన్ కూడా చాలా బాగుంది. మొత్తం బెలూన్స్ అంతా కూడా బ్లూ, వైట్, బ్లాక్ కాంబినేషన్లో చాలా సూపర్బ్గా ఉంది. చూస్తున్నారా, ఇలా అయితే మంచిగా డెకరేట్ చేశారు. మేమైతే ఎప్పటి నుంచో వీళ్ళనే డెకరేషన్కి పిలుస్తూ ఉంటాము. ఎవరికైనా కావాలంటే కూడా నాతో కమెంట్స్లో అడగండి, నేను వాళ్ళ డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఫస్ట్ మోక్ష birthday నుంచి కూడా వీళ్ళతోనే మేమైతే పిలుస్తూ ఉంటామన్నమాట. ఎవ్రీ birthdayకి అలా చేసుకున్నాము గ్రాండ్గా అంటే వాళ్ళని పిలిచి మంచిగా చేస్తూ ఉంటాము. సో వాళ్ళు కూడా చాలా త్వరగా చేసేస్తారండి. ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు, ఈవినింగ్కి కావాలంటే ఆఫ్టర్నూన్ వచ్చేసి చాలా ఫాస్ట్గా కూడా చేసేస్తారనమాట. డెకరేషన్ చాలా బాగుందండి, చాలా మంచిగా అనిపించింది మాకు. అండ్ ఈవినింగ్ టైంలో కదా, సో ఇంకా బాగా అనిపించింది. అండ్ birthday చేసింది తిరుపతిలోనే కదా, ఇంకా మా అత్త వాళ్ళని, మా పెద్దమ్మ వాళ్ళని, ఇక్కడున్న దగ్గర వాళ్ళని అంతా కూడా ఇన్వైట్ చేశారు. అండ్ మా మామ, మా పెద్దమ్మ వీళ్ళందరూ కూడా వచ్చారు. అండ్ మృదుల కూర్చొని ఉంది, కనిపించిందా? అండ్ మృదుల వచ్చి మా నైబర్ అండ్ చాలా ఫ్రెండ్ అనమాట, మంచిగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా వాళ్ళు మాకు. అండ్ సుశాంత్ గారిని కార్లో ఎక్కించి welcome చేస్తున్నారు birthdayకి. అంటే వాడి birthdayకి వీళ్ళు వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నారు. చూస్తున్నారా, మొత్తం గ్యాంగ్ అంతా కూడా వాడు కూర్చోనీయకుండా వాళ్ళు ఎక్కేస్తున్నారనమాట కార్లోకి. వాడైతే మంచిగా కార్లో ఎంజాయ్ చేస్తున్నాడు, వాడికి బాగా నచ్చినట్టుంది. దాంట్లో కూర్చొని అలా స్టీరింగ్ తిప్పుతూ ఇలా స్టీరింగ్ తిప్పుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు ఏడుస్తాడేమో అనుకున్నాం కానీ కార్లో ఉన్నంతసేపు చాలా కామ్గా ఉన్నాడు. అండ్ స్టీరింగ్ తిప్పడం వాళ్ళ డాడీ వాడు పుట్టినప్పటి నుంచి మంచిగా నేర్పించేసరికి వాడికి కూడా బాగా స్టీరింగ్ అలా ఇలా తిప్పేస్తూ అలా కదులుతూ ఉన్నాడు అనమాట. అండ్ వీళ్ళు చూస్తున్నారా, వెనక సిస్టర్స్ బ్రదర్స్ అంతా కూడా వాడిని welcome చేస్తున్నారు. అండ్ సుజయ్ తీతు అయితే అస్సలు ఏ మొహమాటం లేకుండా మంచిగా కలిసిపోతారండి పిల్లలతో. ఇక్కడ ఒక్కరెవరో మిస్ అయినట్లు మీకు కనిపిస్తోందో లేదో, అదెవరంటే స్నేహ అనమాట. స్నేహకు మాత్రం స్టార్టింగ్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అస్సలు కలవదు అండ్ చాలా భయపడుతూ ఉంటుంది, నాతోనే ఉంటుంది. నాకైతే మంచి సినిమా కనిపించేస్తుంది అనమాట స్నేహతో. అండ్ ఇక్కడ సుశాంత్ గాడైతే నిల్చున్నాడు, చూస్తున్నారా? ఫోటోగ్రాఫర్కి కూర్చొని ఉంటే సరిగ్గా కనిపించట్లేదు అనేసరికి వాడే లేచి నిల్చొని మరి ఫోజులు ఇస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ప్రీతి చేతిలో రిమోట్ అయితే ఉందండి. వాడికి అర్థం కావట్లేదు, వెనక నుంచి ఎవరైనా తోస్తున్నారా ఏంటా అని వెనక చూస్తున్నాడు. పిల్లల్నంతా కూడా అలా చూస్తున్నాడు. వీళ్ళమ్మ రిమోట్తో ఆపరేట్ చేస్తోంది కదా, వెనక్కి వెళ్ళిపోతుంది కారు. సో అది మనకు కొంచెం తెలియదు కదా, సో అదే చూస్తూ ఉన్నాము. అండ్ ఇదనమాట డెకరేషన్ అంతా కూడా. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి.
అండ్ birthday పార్టీ స్టార్ట్ అయ్యే లోపే మేమైతే సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్కో వెళ్ళాము. అప్పటికే మాకైతే కోటింగ్ అయిపోయిందనమాట. ఇప్పుడు దొరికింది ఆ బస్ అనేసి విమలా ఆంటీ, పృథ్వీ, ప్రీతి తిడుతూ ఉన్నారు. సో ఏం చేద్దాం, మోక్షకి స్కూల్ అయిపోయినాక తీసుకెళ్దామని చెప్పి లేట్ అయిపోయింది. మోక్ష ఫైవ్ థర్టీ అయిపోతుందండి స్కూల్ నుంచి రావడానికి. ఇంకా దాన్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి వెళ్ళాలంటే six thirty six forty five అయితే అయిపోయింది. ఇంకా అందరూ అయితే వచ్చేసారు. నేనే కొంచెం లేట్ అని చెప్పాలి. సో మేమైతే వెళ్ళిపోయామన్నమాట అట్ లాస్ట్. ఏం చేద్దామండి, పిల్లలకి అంటే మోక్షకి స్కూల్ కానీ పంపించకుండా ఉన్నానంటే దానికి ఏం చెప్తున్నారో సిలబస్ అర్థం కాదు, తర్వాత ఇంటికి వచ్చి నన్ను చంపేస్తుంది. దానికన్నా పంపించేసి ప్రశాంతంగా మళ్ళీ వెళ్ళడమే బెటర్ అనిపించింది. అందుకని ఆ రోజు స్కూల్ కూడా లీవ్ అయితే పెట్టలేదన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ తీసుకొద్దామంటే దీని స్కూల్ చాలా దూరం కదా, అక్కడి నుంచి వెళ్ళి తీసుకురావడానికి మనం అలసిపోతాము. సో ఇంకేం చేసేది లేక మోక్ష వచ్చాక రెడీ అయిపోయి కొంచెం లేట్ అయినా అటు ఇటు అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ మోక్ష, స్నేహ డ్రెస్సెస్ అయితే దివాళీ డ్రెస్సెస్ అండి. అండ్ వీళ్ళు పెట్టుకున్నారు కదా నెక్ సెట్ అండ్ అలాగే కమ్మలు, వాళ్ళ నానమ్మ అయితే తీసుకొచ్చారనమాట. అండ్ చాలా బాగుంది. అండ్ ఈ డ్రెస్కి భలే మ్యాచ్ అయింది, ఇద్దరికి కూడా చాలా బాగుంది. అండ్ ఈ డ్రెస్ అయితే పాంతలూన్స్లో కొన్నాం. చాలా సింపుల్గా మంచిగా వాళ్ళు వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. సో లైట్ కలర్స్, అక్కడ పాంతలూన్స్లో మ్యాక్సిమం లైట్ కలర్సే కనిపిస్తూ ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ వీళ్ళిద్దరికి మంచిగా సేమ్ డ్రెస్సెస్ దొరికేస్తుంది అనమాట. అండ్ నేను ఇక్కడ వేసుకో ఉన్నాను కదా ఆ శారీ అయితే నేను వల్లి సిల్క్స్లో తీసుకున్నానండి. దివాళీ రోజు దేవునికి పెట్టాం కదా ఆ శారీ చాలా బాగుందండి. కలర్ అయితే ఎంత బాగా కనిపిస్తూ ఉందంటే, అండ్ ప్రైస్ కూడా టూ ఫోర్ అనమాట, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. చాలా బాగుంది, క్లాత్ బాగుంది అండ్ అలాగే కలర్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మంచిగా అయితే చేపించేసుకున్నాను అనమాట. సో మీరు చెప్పండి ఎలా ఉంది, నాకు ఆ కలర్ మంచిగా సెట్ అయిందా, అది కూడా కమెంట్స్లో ప్లీజ్ షేర్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ పృథ్వీ వాళ్ళ మమ్మీ, పృథ్వీ వాళ్ళ డాడీ అంటే మా చెల్లెల వాళ్ళ అత్త మామ అనమాట. సుశాంత్ గాడైతే మామూలుగా సతాయించట్లేదండి. అండ్ తినైతే మా ప్రీతి వాళ్ళ కో సిస్టర్, తోడికోడలు. ఆల్రెడీ మన ఊటీ వ్లాగ్స్లో అంతా కూడా ఉంది కదా. లోకేష్ అయితే రాలేదు, అంటే లావణ్య వాళ్ళ హస్బెండ్ అయితే రాలేదన్నమాట. ఎందుకంటే ఆఫీస్ వర్క్స్ అది ఉంటుంది కదా. అండ్ birthday ఫ్రైడే వచ్చింది, వీకెండ్ అయి ఉంటే బాగుండేది, ఫ్రైడే కదా ఇంకా అక్కడే ఉండిపోవాల్సి వచ్చి లావణ్య మాత్రం ఇక్కడ ఉన్నింది. లావణ్య మను ఇద్దరు ఇక్కడ ఉన్నారు. అండ్ వాడిని ఫోటో తీపించాలంటే ఇక్కడ చూస్తున్నారా ఎంతమంది అక్కలు వాడిని పిలుస్తూ అలా వాడిని మాట్లాడిస్తూ ఉంటే కానీ ఫోటోకి ఫోజ్ ఇవ్వట్లేదు. ఇంకా మా నాన్న మా అమ్మ కూడా వెళ్ళి వాడికి కేక్ అయితే తినిపిస్తున్నారు. కొంచెం కేక్ పెట్టండి అంటే అలా అందరూ ఇంకా తినిపించేస్తారు కదా birthday రోజు. వాడు కేక్ తిన్నంతసేపు కామ్గా ఉంటున్నాడు, కేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడ్చడం స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నేను, స్నేహ, మృదుల అనమాట.
సార్ చూడాలి చూడాలి, మీరు మీరు చూడండి. ఏ సుశాంత్, ఏ లడ్డు ball ball. Claps claps claps.
ఏ సుశాంత్ కొట్టు, వాడు ఎందుకు కొడతాడు వాడే. ఇంకా
ఇంకా పిల్లలందరూ ఉన్నారంటే చాలా బాగుంటుంది కదా బర్త్డేస్కి. సో వాళ్ళైతే మంచిగా హ్యాపీ birthday టు సుశాంత్ అని చెప్పి మంచిగా అయితే క్లాప్స్ కొట్టేశారనమాట.
ఏయ్ ఏయ్ కట్ చేసే కట్ చేసే. ఏయ్ ఏయ్ ఎత్తుకో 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 ఎత్తుకో.
అండ్ ఇక్కడ కనిపిస్తోంది మా పిన్ని వాళ్ళ మనవడు జున్ను అండ్ అలాగే హనీ ఇద్దరు కూడా వచ్చేసారు. కొంచెం లేట్గా వచ్చారు వాళ్ళు కూడా. అండ్ మా చెల్లెలు కామ్గా ఉండకుండా ఇక్కడ నైఫ్ పెట్టిందండి. నైఫ్ చిన్నపిల్లల దగ్గర ఎలా చెప్పండి కట్ చేయించడం. ఇంకా మళ్ళీ దాన్ని చేంజ్ చేసి నార్మల్ వుడ్ నైఫ్ ఉంటుంది కదా కేక్ కట్ చేసేది, అదైతే పెట్టేశారు. అండ్ సుశాంత్ గాడైతే కేక్ కట్ చేయడానికి మామూలు రచ్చ చేయలేదండి. అస్సలు కేక్లోకి దూకేస్తున్నాడు, ఎక్కడ కేక్ని కాలుతో తొక్కేస్తాడో అనిపించింది. అట్ లాస్ట్ అయితే వీడికి మంచిగా ఇంకా ఇలా కట్ చేయించాడు. వీడైతే అస్సలు ఉండట్లేదండి. అక్కడ పైన కనిపిస్తుంది కదా ఆ బొమ్మ కావాలంట వాడికి, bossbaby అయితే అక్కడ ఉంది కదా అది కావాలంట. ఇంకా అంతే కదా చిన్నపిల్లలు. ఇక్కడ వాడికి భంగి అలవాటు ఉందన్నమాట. సో అలా వేలు నోట్లో పెట్టుకుంటే కాసేపు కామ్గా ఉంటున్నాడు, అలా తీసేసామంటే మళ్ళీ రచ్చ చేస్తున్నాడు. ఇలా చే ఇలా జరిగిందనమాట సుశాంత్ గాడి birthday. అండ్ వాడి birthday వాడి ఫ్యూచర్లో చూసుకుంటే అయ్యో నేను ఇంత రచ్చ చేశానా అనేసి అనుకుంటాడు కదా. సో ఇవన్నీ పిల్లలకి చాలా మెమొరబుల్గా ఉంటుంది. సో అండ్ అలాగే నేను ఇలా యూట్యూబ్లో పోస్ట్ చేయడం వల్ల ఇది లైఫ్ లాంగ్ మెమొరీస్ లాగా అలానే స్టోర్ అయిపోతుంది కదా. సో పిల్లలు మళ్ళీ వాళ్ళు పెద్దయ్యాక చూసుకోవడానికి కూడా ఒక మంచి యూస్ఫుల్ ప్లాట్ఫామ్ అనిపించింది అనమాట. అండ్ హృతిక వెయిట్ చేస్తా ఉంది, ఎప్పుడెప్పుడు నాకు పెడతారా కేక్ అనేసి. అదే కట్ చేసేస్తుంది చూస్తున్నారా, దానికి భలే ఇష్టము కేక్ కానీ అవన్నీ కూడా. అండ్ ఇక్కడ సుశాంత్ గాడికి తినిపిస్తూ ఉంది. వాడికి ఎక్కువ ఎక్కువ తినిపించేస్తే మళ్ళీ ఏమన్నా అవుతుంది, వన్ ఇయరే కదా బాబుకి అని చెప్పి కొంచెం కొంచెం తినిపిస్తూ ఉన్నారు.
అండ్ వాడు భలే రచ్చ చేశాడండి, మామూలుగా లేదు. అండ్ వాడి డ్రెస్ చూస్తున్నారా, సూట్ అయితే వేసుకునేస్తున్నాడు. వన్ ఇయర్కే ఎంత బాగా సూట్ వేసుకున్నాడు కదా. అండ్ bossbaby లాగే రెడీ అయ్యాడు, అదే కాంబినేషన్ డ్రెస్ కూడా తెచ్చేసుకొని. అండ్ కొంచెం డ్రెస్ కలర్ చేంజ్ అయింది కానీ ఓకే మ్యాచ్ అయిపోయింది. అండ్ మేమైతే వచ్చేసాము, మేము కూడా సూటే తీసిచ్చామండి. అప్పటికే అడిగా వాళ్ళు సూటే తీసుకుంటున్నారంటే ఏం కలర్ తీసుకుంటారో ఏమో అని. నేనైతే కొంచెం గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ అండ్ బ్లాక్ ఫినిష్ వచ్చి ఇలాగా తీసుకున్నా, చాలా బాగుంది వాడికి. తర్వాత ఇంకొక ఫంక్షన్లో కూడా వేశారు, అది కూడా చూపిస్తానండి, నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తుంది అదంతా కూడా. అండ్ ఇంకా ఇక్కడ లావణ్య వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు. అండ్ మను కూడా వచ్చేసింది. మను చూసారా, చిన్న పిలక వేసుకొని మంచిగా పిల్లలకి అందరికీ కేక్ మీద భలే ఇంట్రెస్ట్ అండి. అండ్ అలాగే ఇక్కడ కేక్ బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ మీదే ఉన్నారు పిల్లలంతా కూడా. అది తినకూడదురా అంటే కూడా దాన్నే చూస్తూ ఉన్నారు. ఇంకా అంతా అయిపోయినాక ఒకరు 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 ఇస్తూ ఉంటే మధ్యలో ఇంకా పిల్లలకైతే ఆకలి వేసేస్తుంది కదా, అందుకని చెప్పి పిల్లలకైతే తినిపించడానికని వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారా, మా చెల్లెలు కూడా కేక్ తినేస్తా ఉంది. birthday కేక్స్ ఇప్పుడు స్మాష్ చేయాలి కదా, అంటే పిల్లల్ని కూర్చోబెట్టి స్మాష్ చేపిస్తూ ఉంటారు కదా, అలా వాడు చేయకుండా ఇక్కడ మా చెల్లెలు చేస్తా ఉంది.
ఉన్నాయి ఉండండి,
అత్త ఎట్లా తింటా ఉందో చూపించా.
తినండి తినండి, మామూలు తీయేస్తాను. సరే కానీ కానీ రెండు ప్లేట్లు తీసుకోండి.
ఇక్కడ విన్నారా మా అత్త ఏం చెప్తాందో, వీడియో తీస్తున్నాను అత్త అంటే అందరూ చూస్తారంటే నేను అస్సలు తిన్ను అంటాంది. అండ్ నేనేం చేశానంటే ఈ హడావిడిలో స్నేహ ఏమో ఒక సంకలో కూర్చొని ఉంది, ఇంకా అది అస్సలు వదలదు. ఈ హడావిడిలో నేను ఒక ప్లేట్ బదులు రెండు ప్లేట్లు తీసేసుకున్నాను, అస్సలు చూడలేదు, వాళ్ళు చెప్పేదాకా కూడా చూడలేదు. ఒకలాగా అనిపించింది అనమాట. మా ఆయన గుమ్మను కూడా ఉండకుండా వాళ్ళ దగ్గర గట్టిగా రెండు ప్లేట్లు తీసుకున్నా అంటా అన్నాడండి. ఏదో కవర్ చేయాలి కానీ భార్యని అలా ఏ చెప్పడం ఎలా ఉంటుంది చెప్పండి. ఫుడ్ విషయానికి వస్తే నాన్ వెజ్ ఫుడ్ పెట్టారనమాట. ఫుడ్ చాలా బాగుంది. నాకైతే మటన్ బిర్యానీ చాలా చాలా నచ్చేసిందండి. మటన్ బిర్యానీ అండ్ అలాగే చపాతీ విత్ చికెన్ కర్రీ పెట్టారు. అండ్ అలాగే ఒక వెజ్ కర్రీ కూడా పెట్టినట్టున్నారు. అండ్ అలాగే సాంబార్, రసం, వైట్ రైస్, పెరుగు, ఐస్ క్రీమ్, స్వీట్ కూడా పెట్టారు. చాలా మంచిగా ఉన్నింది అండ్ చాలా టేస్టీగా అనిపించిందండి. ప్లేట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. సో చాలా టేస్టీగా ఉండే ఫుడ్ అయితే వచ్చేసింది అనమాట.
కాకపోతే నేనైతే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అంత మనశ్శాంతిగా ప్రశాంతంగా తినలేనన్నమాట. ఎందుకంటే పిల్లల్ని ఒకవైపు చూసుకుంటూ వాళ్ళకి తినిపించుకుంటూ తినాలి కదా, అస్సలు తిన్నట్టే అనిపించదు. నాకేనా మీకు కూడా ఇలానే ఉంటుందా? స్నేహాకి తినిపిస్తూ నేను తినాలి అంటే చాలా కష్టము. అండ్ అసలు ఏం తింటున్నా కూడా తెలియదు అనమాట. ఎలాగో ప్లేట్ అయితే తెచ్చేసుకున్నాను ఆ రష్లో నుంచి. ఇంకా వెళ్తూ ఉన్న తినడానికి. చాలా జనాలు అయితే వచ్చారండి, చాలా మందిని పిలిచారు. సో అందరూ అయితే మంచిగా తింటూ ఉన్నారు. అండ్ తర్వాత అయితే మృదుల వాళ్ళు కూడా ఫోటోకి అయితే వచ్చేసారు. ఇలా మేమందరం కలిసి ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము. అండ్ సుశాంత్ వాడి జుట్టును పట్టుకొని సుజయ్ గాడి జుట్టుని ఏమి లాగుతున్నాడో చూస్తున్నారా? వాడికి ఏమనిపించిందో ఏమో మరి. అండ్ వీళ్ళైతే పృథ్వీ వాళ్ళ తమ్ముడు, అంటే పృథ్వీ వాళ్ళ నాన్న వాళ్ళ అన్న వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ కొడుకు శరత్, శ్యామల ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసి ఫోటో అయితే తీసేసుకున్నారు. అండ్ ఇక్కడ భార్గవి అయితే మిస్ అయిపోయింది. భార్గవి ముందే వచ్చి వెళ్ళిపోయిందంట. ఇంకా కాళహస్తి దాకా వెళ్ళాలని కొంచెం ముందే వెళ్ళిపోయింది. ఇంకా అందరం అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. అస్సలు సుశాంత్ గాడైతే కాసేపు ఉన్నాడు కానీ తర్వాత భలే అల్లరి చేస్తానే ఉన్నాడండి. అండ్ ఇక్కడ చూసారా సుశాంత్ అని మంచిగా ఎల్ఈడి లైట్స్ కూడా పెట్టేశారు. అండ్ అలాగే ఇలా ఏదో ఉయ్యాలలాగా అలా చాలా డెకరేషన్ అంతా కూడా ఇలా చేశారు. అండ్ మా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసి ఫొటోస్ అయితే తీసేసుకున్నారు. మా లత ఆంటీ అండ్ అలాగే రమ్య, యుగంధర్. నేను లాస్ట్ తిరుమల వ్లాగ్ షేర్ చేసినప్పుడు కూడా బ్రహ్మోత్సవాలది దాంట్లో కూడా ఉంటారు కదా. అండ్ నెక్స్ట్ అయితే మా భాగ్య పెద్దమ్మ అండ్ అలాగే మా పెదనాన్న హరి కూడా వచ్చారు. నెక్స్ట్ అయితే వీళ్ళు ఫొటోస్ అంతా తీసుకుంటున్నారు, వీళ్ళ బ్యాచ్ అంతా కూడా. వాడు చూస్తున్నారా సుశాంత్ ఆ కేక్ మీదే ఉన్నాడు. వాళ్ళ అమ్మేమో గట్టిగా పట్టేసుకొని ఫోటోకేమో ఫోజ్ ఇమ్మంటుంది. వాడెక్కడిస్తాడు ఫోటోకి ఫోజు? అది ఇది చేతిలో ఏది కనిపిస్తే అది చేతికి కావాల్సిందే అండి. లేదంటే మొండి భలే మొండి ఏడుస్తూనే ఉంటాడు. వాళ్ళ అమ్మ దగ్గర నుంచి మనం కానీ వాడిని తీసుకున్నామంటే ఇంకొక రకం ఏడుపు అనమాట. అలా ఏడుస్తాడు. పిల్లలందరూ ఇంతే కదా, ఇలానే ఉంటారు కదా. మా పిల్లలైతే అంటే సుశాంత్ గాడు అండ్ అలాగే స్నేహ అయితే ఇలానే ఉంటారండి. స్నేహ ఇప్పటికీ కూడా ఎవరైనా కనిపిస్తే మాత్రం నా దగ్గరకు వచ్చేసి ఎత్తుకొనే ఉండాలంటదండి. భలే టార్చర్ అనిపిస్తుంది. అండ్ అందరం అయితే మంచిగా ఫొటోస్ అవి తీసేసుకున్నాము. అండ్ మా ఇంట్లో అందరం అమ్మాయిలమే కదా. సో ఫస్ట్ అంటే నాకు ఇద్దరు అమ్మాయిలే అండ్ ఇంకా హృతిక వీడే అనమాట. ముగ్గురు అక్కలకి ముద్దుల తమ్ముడు. అండ్ అలాగే వాళ్ళ ఇంట్లో కూడా మను అండ్ హృతిక మాత్రమే. సో మనుకు కూడా ముద్దుల తమ్ముడు అనమాట వీడు. అందరికీ నలుగురు అక్కల ముద్దుల తమ్ముడి సుశాంత్ గాడు.
చాలా లక్కీ ఫెలో అనమాట వీడు. మిగతా వాళ్ళకేమో తెలియదు కానీ మోక్షకైతే చాలా ఇష్టం సుశాంత్ గాడు అంటే. ఇంతేనండి సుశాంత్ గాడి birthday vlog అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.